హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. మీ వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కావాలంటే వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఈ తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే తెలిపింది. ఇప్పటికే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. కానీ వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ లింక్ ఆధారంగానే రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఆన్లైన్లో ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని అయితే సూచించింది. ఇక అర్హుల విషయానికి వస్తే ఆ పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి ఎవరైతే రైతులు ఈ పథకానికి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికైతే అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపింది. వెంటనే కూడా వారందరినీ కూడా అర్హుల్లో చేర్చి వారి యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ ఇంకా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా ఒకవేళ వెంటనే కూడా చేసుకోండి. ఎందుకంటే అలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ నిర్లక్ష్యం అయితే చేయకండి. ఎక్కువ రోజులు అనేది కూడా టైం లేదు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకానికి అయితే అర్హులు కండి. మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.